ఫ్రెండ్స్, ఈ వీక్లో చాలా ఎమోషనల్ రోలర్ కోస్టర్ అయితే జరిగింది. దానిలో ఫస్ట్ సంజన గారు అయితే పాపం ఫిజికల్ టాస్క్లో ఆవిడ చాలా కష్టపడి ఆడుతున్నారు. ఫస్ట్ టాస్క్ ఏమో ఒక టాస్క్ ఏమో అసలు టాస్కే రద్దయింది. రెండో టాస్క్లో ఆ బొమ్మ తీసుకొచ్చే దానిలో ఫ్లోరా సంజన చాలా బాగా ఆడుతున్నారు. అంటే ఆవిడ ఇచ్చిన హండ్రెడ్ పర్సెంట్ టాస్క్స్ అన్ని బాగా ఆడటం జరిగింది. లాస్ట్లో కొంత ఆమెకు పాపం అన్యాయం జరిగింది. భరణి అండ్ దివ్య ఇద్దరు కూడా సుమన్ శెట్టి గారి స్ట్రాటజీ అంటే శ్రీజ స్ట్రాటజీకి పాపం సంజన బలైందంటే చెప్పొచ్చు. అయితే ఏమైందంటే సంజన చాలా ఎమోషన్ అయిపోయి ఫిజికల్ టాస్క్ నేను ఆడలేకపోతున్నాను బిగ్ బాస్, చాలా బాధగా ఉంది. ఇలా ఎవరైనా ఏ మనిషి అయినా ఎమోషనల్ అవుతారు. అందులో బిగ్ బాస్ లాంటి ఒక జర్నీ అంటే లోపలే ఉంటారు. మా కొట్టుకున్నా తిట్టుకున్నా పొగుడుకున్నా వాటేసుకున్నా ఆ పది మందితోనే ఉండాలి మనం. సో ఫ్యామిలీ గుర్తొస్తుంది, లో టైమ్స్లో ఫ్యామిలీ ఖచ్చితంగా గుర్తొస్తుంది. అయితే సంజన గారు అదంతా కూడా కొద్దిగా ఎమోషనల్ అయ్యారు, నన్ను పంపించేయండి అన్నారు, ఇదంతా జరిగింది కదా. అయితే ఈరోజు నాగ్ సార్ కేవలం సంజనాని మాత్రమే కాదండి, ఫ్లోరాని సంజనాని ఇద్దరిని కూడా హ్యూజ్ అప్రిసియేషన్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు కరెక్ట్గా గేమ్ యాక్చువల్లీ వాళ్ళిద్దరే నాన్ తెలుగు పీపుల్ అక్కడ. ఓకే, అంటే తనుజ కూడా నాన్ తెలుగే కానీ తను బాగా తెలుగు ఎక్కువ వెల్ వెల్ వర్స్డ్ అని చెప్పొచ్చు. కానీ సంజన గారు తెలుగు కానీ లేకపోతే ఫ్లోరా గారు తెలుగు అర్థం చేసుకోవడంలో కానీ కొంచెం తడబడతారు అనమాట. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే సంజన గారిని అస్సలు నాకు సార్ ఏమీ అనలేదు. ఆవిడకి హ్యూజ్ అప్రిసియేషన్ ఇవ్వటమే కాకుండా ఆవిడ ఆయన ఏమన్నారంటే, నువ్వు ఏడిస్తే బాలే సంజన, నువ్వు మాకు పాత సంజన కావాలి, ఫస్ట్ టూ వీక్స్ సంజన కావాలి మాకు. అలా నేను దొంగతనాలు చేయమనటం లేదు, కానీ నువ్వు చాలా యాక్టివ్గా ఉండాలి, నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేయి, నీ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇవ్వు, జనాలు చూస్తున్నారు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే నువ్వు ఓడిపోయినా గెలిచినట్టే, నువ్వు నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇస్తున్నావు, నువ్వు నీలా ఉంటున్నావు అంటేనే జనాలు చూసి నీకు ఓట్స్ వేస్తారు. అంటే తప్పకుండా సార్ నేను ఇంక నుంచి ఖచ్చితంగా ఆ పాత సంజనాన్ని తీసుకొస్తాను అని చెప్పడం జరిగింది. సో రేపటి నుంచి మనకి సూపర్ కంటెంట్ అయితే ఉంటుంది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఓటింగ్ తక్కువ ఉండవచ్చు, దొంగలు ఉండ దొంగతనం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ సంజన గారు సూపర్ క్రియేటర్ అండి, అది మాత్రం ఒప్పుకుని తీరాల్సిందే. నిన్న సంచాలకుగా కూడా ఆవిడ చాలా ట్రెండ్ క్రియేట్ చేశారు. ఇటువంటి కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ కి చాలా ప్లస్ పాయింట్ ఉంటుంది. ఎందుకంటే చప్పగా ఒక డైలీ సీరియల్ చూసినట్టుగా బిగ్ బాస్ ఉంటే మాత్రం బాగోదు కదా. సంజన లాంటి క్యారెక్టర్ అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ లో ఉండి తీరాల్సిందే. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది.